వరుస ఎన్నికల్లో ఓటమితో BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మతి భ్రమించి మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండేళ్ల ఇందిరమ్మ పాలనపై కేటీఆర్ విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో అరవై ఐదు శాతం సర్పంచులు కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే సన్మానాల పేరిట కేటీఆర్ ఊరేగుతున్నారని ఆది శ్రీనివాస్ ధ్వజమెత్తారు. వేములవాడలోని గంగమ్మ ఆలయానికి ఎనభై లక్షలతో బ్రిడ్జి నిర్మాణానికి భూమి పూజ చేసిన ఆది శ్రీనివాస్ ముందుగా కవిత చేస్తున్న ఆరోపణలకు కేటీఆర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
తుగ్లకు పాలన అనేది ఎప్పుడు జరిగింది అంటే మీ పదేళ్లలో చెప్పి ప్రజలు అంటున్నారు. ఈ తుగ్లక్ పాలన జరిపింది మీ పాలన అని చెప్పని మీ కుటుంబం నుంచి ఆరోపణలకు సమాధానం చెప్పలేక అవినీతి అక్రమాలు, నాణ్యత లేని కట్టడాలు, వేల కోట్లకు పరిమితం, కేవలం మీ కుటుంబాలే బంగారం అయితే కాదు, తెలంగాణ బంగారం అయినప్పుడుగా తెలంగాణ అభివృద్ధి చెందిందని చెప్పని సొంత చెల్లి కవిత అంటే ఎందుకు సమాధానం చెప్తున్నారు అంటున్నా.